16వ అధ్యాయం. నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించి, మహాత్మా, అప్పుడు శ్రీగురుని ఆజ్ఞను అనుసరించి తీర్థయాత్రలకు వెళ్ళిన శిష్యులెవ్వరు? అటుపై ఏం జరిగినది అని అడిగాడు. సిద్ధుడు ఇలా చెప్పసాగాడు. శ్రీగురుని ఆజ్ఞను అనుసరించి శిష్యులందరూ తీర్థయాత్రలకు వెళ్లారు. నేను మాత్రం వారిని సేవిస్తూ వారి చెంతనే ఉండిపోయాను. అప్పటి నుండి ఒక సంవత్సరం పాటు శ్రీగురుడు వైద్యనాథంలోనే గుప్తంగా ఉండిపోయారు. ఒకనాడొక బ్రాహ్మణుడు వచ్చి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి, స్వామీ, నేను ఆత్మసిద్ధికై ఎంతో కాలం తపస్సు చేసినా గాని నా మనసు ఏమాత్రం ప్రశాంతమవ్వలేదు. కాని మీ దర్శనం చేతనే నాకెంతో ఆనందం కలుగుతున్నది. నా మనసు స్థిరమవ్వకపోవడానికి కారణమేమిటి? మీరు లోకాన్ని తరింపచేయడానికి అవతరించిన దైవస్వరూపులు. నన్ను అనుగ్రహించి నాకు తగిన ఉపదేశం చేయండి. మిమ్ములను శరణు వేడుతున్నాను అన్నాడు. శ్రీగురుడు నవ్వి, నాయనా, నీవు గురువును ఆశ్రయించకుండానే తపస్సెలా చేశావు అని అడిగాడు. అతడు కంటతడితో తాను గురువుకు ఎంతో సేవ చేశానని, కాని ఆ గురువు ఒక వ్యర్థుడని, తనకు ఏమీ నేర్పలేదని, అందుకే అతడిని వదిలి వచ్చేశానని అన్నాడు. అప్పుడు శ్రీగురుడు, నాయనా, గురువును సేవించడమంటే నీ అహాన్ని అతడి పాదాల దగ్గర వదిలిపెట్టడం. నీకు తెలియవలసినది, లభించవలసినది ఏంటన్నది నీ అహంకారం నిర్ణయించకూడదు. పరమాత్మ స్వరూపమైన గురువే నీ యోగ్యతను పరిశీలించి అందుకు అనుగుణమైన జ్ఞానాన్ని అందిస్తాడు. అటువంటి గురువును తూలనాడడం మహాపాపం. గురుద్రోహికి ఇహపర సుఖము లేదు అని చెప్పాడు. గురువే తల్లి తండ్రి. ఆయనే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ప్రత్యక్ష రూపము. నిజమైన మేలు చేయగలవారు ఆయనొక్కరే. ఇందుకు సందేహము లేదు. ఏకాగ్రమైన శ్రద్ధాభక్తులతో పట్టుదలతో గురువును సేవించాలి. అది తెలిపేటందుకు నీకొక పురాణోపాఖ్యానం చెబుతాను విను. ద్వాపరయుగంలో ధౌమ్యుడు అనే బ్రహ్మర్షి ఉండేవాడు. ఆయన దగ్గర అరుణి, బైదుడు, ఉపమన్యుడు అను ముగ్గురు శిష్యులు వేదం అభ్యసిస్తూ ఆయనను శ్రద్ధతో సేవిస్తుండేవారు. అహంకారము మొదలైన దోషాలు తొలగి మనసుకు శుద్ధి కలగడానికి వెనుకటి గురువులు శిష్యుల చేత సేవలు చేయిస్తుండేవారు. ఒకనాడు ధౌమ్యుడు అరుణిని పిలిచి, నీవు మన పొలానికి వెళ్ళి చెరువు నుండి దానికి నీరు పెట్టు, లేకపోతే వరిపైరు ఎండిపోతుంది అని చెప్పాడు. అరుణి వెంటనే వెళ్ళి చెరువు నుండి కాలువ ద్వారా నీరు పెట్టాడు. కాని కాలువకు ఒకచోట గండిపడి నీళ్లన్నీ పల్లానికి పోతున్నాయి. మట్టి, రాళ్లు ఎంత వేసినా కట్ట నిలవలేదు. అప్పుడతడు ప్రాణం పోయినా సరే గురువు చెప్పినది చేసి తీరాలన్న నిశ్చయంతో ఆ గండికి తానే అడ్డుగా పడుకుని గురువును ధ్యానిస్తూ ఉండిపోయాడు.
అప్పుడా నీరు అతని మీదుగా పొలానికి ప్రవహించింది. చీకటి పడినా కూడా అరుణి ఆశ్రమానికి రాకపోయేసరికి ధౌమ్యుడు వచ్చి పొలం నిండుగా నీరుండడం గమనించాడు. కాని శిష్యుడే కనిపించలేదు. అతడు ఏ పులి బారినైనా పడ్డాడేమోనని అనుమానించి ఆయన శిష్యుని కోసం బిగ్గరగా పిలిచాడు. అరుణి సమాధానం ఇయ్యలేక కొంచెం శబ్దం చేశాడు. దాన్ని బట్టి ధౌమ్యులవారు వచ్చి శిష్యుని లేవనెత్తి కౌగిలించుకుని సంపూర్ణముగా అనుగ్రహించారు. వెంటనే అతడు సర్వశాస్త్ర పారంగతుడైనాడు. అప్పుడు ధౌమ్య మహర్షి, నాయనా, నీవింటికి వెళ్ళి తగిన కన్యను వివాహమాడి స్వధర్మమాచరించు, కృతార్థుడవవుతావు అని ఆదేశించారు. ఒకరోజు ధౌమ్యుడు తన రెండవ శిష్యుణ్ణి పిలిచి, నాయనా, పైరు పంటకొచ్చింది. నీవు రోజూ కావలి కాచి పైరు కోసి ధాన్యం ఇంటికి చేర్చు అని చెప్పాడు. బైదుడు తనకు గురుసేవ లభించినందుకు సంతోషించి పైరునెంతో జాగ్రత్తగా సంరక్షించి పంట పక్వానికొచ్చాక కోయించాడు. తరువాత ధాన్యం రాశిగా పోయించి ఆ సంగతి గురువుకు చెప్పాడు. ఆయన అతనికొక బండి, ఒక దున్నపోతును ఇచ్చి ధాన్యం ఇంటికి చేర్చమని చెప్పాడు. అతడా బండి కాటికి ఒక పక్క దున్నపోతును కట్టి మరొక పక్క దున్నపోతు లేనందున రెండవ వైపు కాడిని తన భుజాన వేసుకుని ధాన్యం ఇంటికి తీసుకొస్తున్నాడు. దారిలో ఒకచోట బురదలో ఆ దున్నపోతు కూరుకుపోయింది. అప్పుడు బైదుడు దున్నపోతును విడిపించి తానొక్కడే బండిని బురదలో నుండి లాగడానికి ప్రయత్నించి ఆ శ్రమకు ఓర్వలేక స్పృహ తప్పి పడిపోయాడు. కొంతసేపటికి ధౌమ్యుడు అక్కడికి వచ్చి అతని గురుసేవ దీక్షకు మెచ్చి అతన్ని లేవనెత్తి కౌగిలించుకున్నాడు. వెంటనే వేదశాస్త్ర విజ్ఞానమంతా అతనిలో మేల్కొంది. గురువు అతనికి సెలవిచ్చి ఇంటికి పంపాడు. కొద్ది కాలంలోనే అతడు కూడా అరణివలే లోకప్రసిద్ధుడయ్యాడు. ఇంకా ఉపమన్యువు మాత్రమే ఆ మహర్షిని సేవిస్తుండేవాడు. అతడు భోజనప్రియుడు. ఆ మాంద్యం వలన విద్యాభ్యాసంలో అతని మనసు నిలిచేది కాదు. ధౌమ్యుడు ఆలోచించి ఒకరోజు అతనిని పిలిచి, నాయనా, నీవు గోవులను అడవికి తోలుకొని పోయి మేపుకొని వస్తుండు అని చెప్పాడు. ఉపమన్యుడు గోవులను అడవికి తీసుకెళ్లాడు. కొంతసేపటికి అతడికి ఆకలి వేయసాగింది. వెంటనే అతడు ఆవులను ఇంటికి తోలుకొచ్చాడు. ధౌమ్యుడు చూసి, నీవు ప్రతిరోజూ సూర్యాస్తమయం వరకు గోవులను మేపాలి అన్నాడు. మరునాటి నుండి ఆవులు మేస్తుండగా బాగా ఆకలైనప్పుడు అతడు స్నానం చేసి సంధ్యవార్చుకుని దగ్గరలోనున్న బ్రాహ్మణుల ఇళ్లలో భిక్ష తెచ్చుకుని తినేవాడు.
అందువల్ల కొద్ది కాలానికే అతని శరీరానికి మంచి పుష్టి కలిగింది. అది గమనించిన ధౌమ్యుడు కారణం తెలుసుకుని, నన్ను విడిచి భోజనం చేస్తావట్రా? నిత్యమూ నీవు తీసుకొచ్చిన భిక్ష నాకిచ్చి మరల అడవికి పోయి ఆవులను మేపుకొనిరా అని ఆజ్ఞాపించాడు. ఉపమన్యువు కొంతకాలం అలా చేసినా ఆకలికి తట్టుకోలేక తాను మొదట తెచ్చుకున్న భిక్షను గురువుకు అర్పించి రెండవసారి భిక్ష తెచ్చుకుని తినసాగాడు. అందువలన అతడి శరీరం పుష్టిగా మారడంతో గురువు కారణం తెలుసుకుని ఆ రెండవ భిక్ష కూడా తనకే ఇవ్వమని ఆజ్ఞాపించాడు. ఉపమన్యువు కొంచెమైనా బాధపడక గురువు చెప్పిన విధంగా చేసి ఆవుల దగ్గర దూడలు త్రాగగా మిగిలిన పాలు త్రాగి ఆకలి తీర్చుకునేవాడు. అందువలన కొద్ది కాలంలోనే మళ్లీ పుష్టిగా మారాడు. ఒకరోజు ధౌమ్యులవారు అందుకు కారణం అడిగి తెలుసుకుని, ఒరే, పశువుల ఎంగిలిపాలు త్రాగి పశువు వలె నీవు కూడా బుద్ధిహీనుడవవుతావు, కనుక త్రాగవద్దు అని నిషేధించాడు. ఆ మరునాడు ఆకలి వేస్తుంటే జిల్లేడు పాలు ఎంగిలివి కావని తలచి వాటిని ఒక దప్పలో పడుతుండగా ఆ పాలు అతని కళ్లలో చింది అతని రెండు కళ్ళు కనిపించలేదు. తరువాత అతడు గోవులను వెతుక్కుంటూ పోతూ ఒక బావిలో పడిపోయాడు. సూర్యాస్తమయమైనా శిష్యుడింకా ఇంటికి రాకపోయేసరికి అతన్ని వెతుకుతూ ధౌమ్యులవారు అడవికి వెళ్లారు. ఆయన కేక విని ఉపమన్యువు బావిలో నుండి సమాధానమిచ్చాడు. ఆ మహర్షి బావి వద్దకు వెళ్ళి అతని దుస్థితి తెలుసుకుని అశ్వినీ దేవతలను ప్రార్థించమని చెప్పాడు. ఉపమన్యువు అలా చేయగానే అతనికి దృష్టి వచ్చింది. వెంటనే అతడు బావి నుండి బయటకు వచ్చి గురువుకు నమస్కరించాడు. ధౌమ్యుడు అతని గురుభక్తికి మెచ్చి అతని తలపై చేయి పెట్టి, నాయనా, నీ కీర్తి నాలుగు దిక్కులా వ్యాపిస్తుంది. నీ శిష్యులు కూడా నీ అంతటి వారవుతారు. వారిలో ఉదంకుడనే శిష్యుడు తన గురుభక్తి చేత నాగలోకాన్ని జయించి నాగకుండలాలు నీకు దక్షిణగా సమర్పించగలడు. నీ కీర్తిని శాశ్వతమునర్చగలడు అని ఆశీర్వదించాడు. అతడు గురుకృప వలన వేదశాస్త్ర పారంగతుడై ఇంటికి వెళ్ళి గృహస్థాశ్రమము స్వీకరించాడు. కాలాంతరంలో ధౌమ్యుల వారి ఆశీర్వచనం పూర్తిగా ఫలించింది. కనుక నాయనా, గురుని అనుగ్రహంతో పొందలేనిది ఏదీ లేదు. నీ పూర్వగురువునే ప్రసన్నుణ్ణి చేసుకో, అప్పుడు నీ మనసు స్థిరపడుతుంది అని చెప్పాడు. ఆ బ్రాహ్మణుడు తన తప్పును తెలుసుకుని పశ్చాత్తాపం చెంది శ్రీగురునికి నమస్కరించి వెనకకు మరలాడు. ఇలా ఒక సంవత్సర కాలం వైద్యనాథంలో నివసించి తరువాత శ్రీ నృసింహ సరస్వతి దేశ సంచారం చేస్తూ కృష్ణాతీరంలో ఉన్న బిల్లవటి గ్రామంలోని భువనేశ్వరీదేవి సన్నిధి చేరి అచ్చట కృష్ణవేణి సంగమం దగ్గర గుప్తంగా నివసించారు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.